వర్షంలో ఫ్లూటు వాయించే బుజ్జి పిచ్చుక. బుజ్జి పిచ్చుకకి చదువు రాదు. దానితో తుని పిచ్చుకకి చాలా కోపం వస్తూ ఉంటుంది. బుజ్జి పిచ్చుకకి ఎంత చదువు నేర్పిద్దామన్నా కాని సరిగ్గా చదవకపోవడంతో తనని ఎప్పుడూ తిడుతూ ఉంటుంది. ఊర్లో వాళ్ళందరూ తనకి చదువు రాదని నవ్వుతూ ఉంటారు. దానితో బుజ్జి పిచ్చుక చాలా బాధపడుతుంది. కాని తనకి ఫ్లూటు ఊదడం అంటే చాలా ఇష్టం. కష్టపడి నేర్చుకుంటుంది. తనకి బాధగా అనిపించినప్పుడల్లా ఫ్లూట్ ఊదుతూ ఉంటుంది. తుని పిచ్చుకకి తెలియకుండా మహీగ్రద్ద ఖాళీగా ఉన్నప్పుడు అలా తన దగ్గర బుజ్జి పిచ్చుక ఫ్లూట్ ఊదడం నేర్చుకుంటూ ఉంటుంది. ఒకరోజు ఉదయాన్నే బుజ్జి పిచ్చుక మహీగ్రద్ద దగ్గర ఫ్లూట్ ఊదుతూ ఉంటుంది. ఆ బుజ్జి, నువ్వు ఫ్లూట్ చాలా బాగా వాయిస్తున్నావు. నాకు వినడానికి ఎంత ప్రశాంతంగా ఉందంటే మాటల్లో చెప్పలేను.
అంతా మీ వల్లే అత్త. మీరు నేర్పించడం వల్లే నాకింత బాగా ఫ్లూట్ ఊదడం వచ్చింది.
నేనెంత నేర్పించినా కానీ ఆ కష్టం నీదే బుజ్జి.
నాకు చదువు రాదని అందరూ నవ్వుతూ ఉంటారు. కనీసం మీ వల్ల నాకు ఫ్లూట్ ఊదటమైనా వచ్చింది.
అలా చెబుతూ బుజ్జి పిచ్చుక బాధపడుతూ ఉండడం చూసి మహీగ్రద్దకి కూడా జాలిగా అనిపిస్తుంది. అయ్యో బుజ్జి, ఒక సంగీతం చావు బ్రతుకుల్లో ఉన్న వాళ్ళని కూడా బ్రతికిస్తుంది. అలాంటిదే నేర్చుకున్నావు. ఇంకా చదువు ఎంత చెప్పు, నువ్వు తలుచుకుంటే ఏమైనా అవుతుంది.
నాకు దానిపైకి బుర్ర వెళ్ళదత్త, ఇలా ఉండడమే ఇష్టం.
సరేలే, అయితే ఫ్లూట్ నేర్చుకోవడానికి ఇకపై నువ్వు నా దగ్గరికి రానక్కర్లేదు.
ఎందుకు అలా అంటున్నారు? ఏమైంది?
నాకొచ్చిందంతా నీకు నేర్పించేశాను. నువ్వు నాకన్నా బాగా ఫ్లూట్ ఊదుతున్నావు. ఇప్పుడు నువ్వే వేరే వాళ్ళకి నేర్పించే అంత గొప్ప స్థానంలో ఉన్నావు బుజ్జి. నువ్వు ఫ్లూట్ ఊదితే నాకే ఆనందంగా ఉండి అన్నీ మర్చిపోతున్నాను. అంత బాగుంది. మహిగ్రద్ద అలా అనడంతో బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. తర్వాత బుజ్జి పిచ్చుక ఇంటికొస్తూ ఉంటుంది. అప్పుడే దారిలో చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి బుజ్జి, ఎక్కడికెళ్ళావు? ఎక్కడి నుండి వస్తున్నావేంటి?
మహి అత్త దగ్గరికి వెళ్ళాను.
ఇలా తిరుగుతూ ఉండకపోతే బాగా చదువుకోవచ్చు కదనే.
ఆ ఏం చదువుతుందిలే, మన పిల్లల్లా తెలివి ఉంటే చదువుకునేది, లేదు కదా ఇలానే ఉంటుంది.
నేను చదువుకోవాలని అనుకున్నానత్త, కానీ నాకు చదువు రావట్లేదంతే.
అయినా నువ్వు ఇలా చేస్తే మీ అమ్మకు బాధగా ఉండదా ఏంటి?
చదువు రానప్పుడు ఏం చేస్తది? ఇంట్లో కూర్చొని గిన్నెలు తోముకోవడమే.
అది కూడా నిజమేలే, లేదంటే తర్వాత చాలా ఇబ్బంది పడాలి.
అలా ఇద్దరూ బుజ్జి పిచ్చుకకి చదువు రాదని నవ్వుకుంటూ ఉంటారు. బుజ్జి పిచ్చుకకి చాలా బాధగా అనిపిస్తుంది. అక్కడి నుండి ఇంటికెళ్ళిపోతుంది. అప్పుడే తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకపై చాలా కోప్పడుతుంది. దానితో బుజ్జి పిచ్చుక భయపడుతుంది. ఏంటే చదువు సంధ్య ఎలాగో లేదు, ఇంకా ఎంతసేపు బయట తిరగడమేనా నీ పని?
అది కాదమ్మా, ఖాళీగానే ఉన్నాను కదా అని మహి అత్త దగ్గరికి వెళ్ళాను.
ఖాళీగా ఉన్నావని తెలుసు కదా, అలాంటప్పుడు ఏదైనా చదవడానికి ప్రయత్నించొచ్చు కదా.
అమ్మా, ఎంత చదివినా నాకేమి గుర్తుండట్లేదమ్మా.
ఎంతసేపు ఆ ఫ్లూట్ పట్టుకుని తిరిగితే ఏమొస్తుంది? అయినా ఏదో గొప్పగా ఫ్లూట్ ఊదేదానిలాగా దానితోనే ఉంటావు.
నాకు ఫ్లూట్ ఊదడం అంటే ఇష్టం అమ్మా, బాగానే ఊదుతాను.
ఆ ఊద్దులే కాని ఇంట్లో చాలా పనులున్నాయి, వెళ్ళా పని చూడు. బుజ్జి పిచ్చుక ఏమీ అనలేక ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. బుజ్జి పిచ్చుక ఫ్లూట్ ఊదడం తుని పిచ్చుక ఎప్పుడూ వినదు. ఒకరోజు బాగా వర్షం కురుస్తూ ఉంటుంది. దానితో ఆ రోజు తుని పిచ్చుకకి బాగా తలనొప్పొస్తుంది. దానితో తుని పిచ్చుక వంట కూడా చేయలేక వెళ్ళి పడుకుంటుంది. బుజ్జి పిచ్చుక తన మనసులో,
అమ్మకి తలనొప్పిగా ఉండడం వల్ల పాపం పడుకుంది. అవును, సంగీతం వల్ల అనారోగ్యంగా ఉన్న వాళ్ళ ఆరోగ్యం కూడా కుదుట పడుతుందని మహి అత్త చెప్పారు కదా. ఈ ఫ్లూట్ ఊదడం వల్ల అమ్మకు తలనొప్పి తగ్గకుండా పోతుందా? ఒకసారి ఊది చూద్దాం. అమ్మకు తలనొప్పి తగ్గితే మంచిదే కదా, అప్పుడు నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది
అని అనుకుంటుంది. బుజ్జి పిచ్చుక ఫ్లూట్ ఊదడం మొదలు పెడుతుంది. తను చాలా బాగా ఊదడంతో మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. తుని పిచ్చుక ఆ సౌండ్ విని ఆశ్చర్యపోతుంది. తనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అబ్బా, ఈ సంగీతం ఎక్కడి నుండొస్తుంది? చాలా మధురంగా ఉంది. మనసుకి ఎక్కడా లేనంత ప్రశాంతతనిస్తుంది. ఇలానే కాసేపుంటే చాలా ఆనందంగా గాలిలో తేలినట్టుంటుంది. అలా అనుకుంటూ తుని పిచ్చుక వింటూ ఉంటుంది. కొద్దిసేపట్లోనే తనకి తలనొప్పి పోతుంది. ఆ వెంటనే తుని పిచ్చుక వెళ్ళి ఆ శబ్దం ఎక్కడి నుండొస్తుందా అని చూస్తూ ఉంటే అప్పుడే బుజ్జి పిచ్చుక ఫ్లూటు ఊదడం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అబ్బా, బుజ్జి ఎంత బాగా ఫ్లూటు ఊదుతుందో! ఇంత బాగా ఊదుతుందని నేను అనుకోలేదు. వింటుంటే ఎంత హాయిగా ఉందో! ఇలానే వింటూ ఉండాలని అనిపిస్తుంది. అలా అనుకుంటూ తుని పిచ్చుక వెంటనే బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్తుంది. అక్కడే ఉండి వేణుగానం వింటూ ఉంటుంది. బుజ్జి, నువ్వేనా ఫ్లూటు ఊదేది? చాలా బాగా ఊదుతున్నావు.
అవునమ్మా, నేనే బాగా ఊదుతున్నానా? చెప్పాను కదా నేను బాగా ఊదుతానని.
అవును బుజ్జి, చాలా బాగా ఊదుతున్నావు. నువ్వింతగా నేర్చుకుంటావని నేను అనుకోలేదు.
ఇప్పుడు తలనొప్పి తగ్గిందా అమ్మా?
అవును బుజ్జి, ఈ వేణుగానం వల్ల నాకు తలనొప్పి ఎట్టే ఎగిరిపోయింది. నువ్వు ఇలానే ఇంకా బాగా నేర్చుకో. ఇది వింటున్నంతసేపు హాయిగా ఉంది.
పోనీలే, నీకు నచ్చింది కదా, ఇంకా బాగా నేర్చుకుంటానమ్మా. నాకు ఈ ఫ్లూట్ ఊదటం వల్ల ఇక్కడ లేని ఆనందం అంతా వస్తుంది.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని బాగా పొగుడుతుంది. దానితో బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది. ఆ తర్వాత తుని పిచ్చుక వెళ్ళి వంట చేస్తూ ఇద్దరూ కలిసి చాలా ఆనందంగా వేడివేడిగా భోజనం చేస్తారు.
ఈరోజు వంట చాలా బాగా చేశావమ్మా. వర్షం వస్తూ బయట చల్లగా ఉంది కదా, దానివల్ల ఇంకా రుచి బాగుంది.
అవునా బుజ్జి, పోనీలే, హడావడి హడావడిగా వండాను కదా, అందుకే బాగున్నట్టుంది.
అమ్మా, నేను చదువుకోకుండా నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదా.
నేను అలానే అనుకునేదాన్ని బుజ్జి. ఈరోజు నువ్వు ఫ్లూట్ ఊదటం విన్న తర్వాత నేను అనుకున్నది తప్పు అని నువ్వే రుజువు చేశావు. నాకు ఆనందంగా ఉంది.
నువ్వు నన్ను క్షమించమ్మా.
అయ్యో, నువ్వు అలా అడగవలసిన అవసరమే లేదు బుజ్జి.
నేనింకా బాగా ఫ్లూట్ నేర్చుకుంటానమ్మా. అప్పుడు ఏదో ఒకటి చేసి నిన్ను ఇబ్బంది పడనివ్వకుండా చూసుకుంటాను.
అందులో ఏమాత్రం అనుమానం లేదు బుజ్జి. బుజ్జి అది విని చాలా ఆనందపడుతుంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బయట వర్షం వల్ల ఆవులన్నీ పరిగెడుతూ గోలగోల చేస్తూ ఉంటాయి. వాటిని పట్టుకోవడానికని ఆవుల యజమానులు కంగారు పడుతూ వాటి వెనకాల పరిగెడుతూ ఉంటారు. బుజ్జి పిచ్చుక ఆనందంతో బయటకొచ్చి కూర్చుని ఫ్లూట్ ఊదుతూ ఉంటుంది. దానితో ఆ సౌండ్ విని అప్పటి వరకు పరిగెత్తే ఆవులన్నీ ఆగుతాయి.
అబ్బా, ఎవరో ఫ్లూట్ ఊదుతున్నారో, మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ శబ్దం విని ఆ ఆవులు కూడా ఒక్కసారిగా ఆగిపోయాయి. అలా వింటూనే ఉండాలి అనేంత బాగుంది.
అలా అనుకుంటూ అందరూ వింటూ ఉంటారు. అప్పుడే ఆవులన్నీ తుని పిచ్చుక వాళ్ళ ఇంటికెళ్ళి వింటూ ఉంటాయి. ఆ వెనకాలే పక్షులు కూడా తుని పిచ్చుక వాళ్ళ ఇంటికి వెళ్తారు. అందరూ ఆ వేణుగానంలో మునిగి తేలుతూ ఉంటారు. అబ్బా బుజ్జి, నువ్వు ఫ్లూట్ ఊదడంలో ఆరు తేరిపోయావనుకో.
బుజ్జి, నువ్వెంత బాగా ఫ్లూట్ ఊదుతావని అనుకోలేదు బుజ్జి.
ఈ గానం విన్న తర్వాత మనసుకు చాలా ప్రశాంతత ఉంది. అదేం లేదత్త, నేను రోజు ఫ్లూట్ నేర్చుకునేదాన్ని. ఇప్పుడు ఊదాను, ఆవులన్నీ నా దగ్గరకు వచ్చేసాయి అంతే. నీకు చదువురాదని మేమెప్పుడూ అంటూ నిన్ను చాలా బాధ పెట్టాం. మమ్మల్ని క్షమించు బుజ్జి. నీ దగ్గర ఒక గొప్ప విద్య ఉంది.
నిజమే బుజ్జి, ఫ్లూట్ నేర్చుకోవడం అంటే చిన్న మాట కాదు.
అలా అందరూ బుజ్జి పిచ్చుకను చాలా బాగా మెచ్చుకుంటూ ఉంటారు. అది విన్న తుని పిచ్చుకకి చాలా ఆనందంగా అనిపిస్తుంది.
తుని, బుజ్జి ఎప్పటికైనా ఒక గొప్ప స్థానంలో నిలబడుతుంది.
అవును చోటు, నాకు కూడా ఈ రోజే తెలిసింది. అవును బుజ్జి, నువ్వు ఈ ఫ్లూట్ ఊదడం ఎక్కడ నేర్చుకున్నావు?
మహి అత్త దగ్గర నేర్చుకున్నాను. నాకు చాలా కష్టపడి బాగా నేర్పించారు.
అయ్యో, అదేం లేదు బుజ్జి, నాకు కూడా అంత బాగా ఫ్లూట్ రాదు, కానీ నువ్వు చాలా కష్టపడి నాకన్నా బాగా ఫ్లూట్ నేర్చుకున్నావు.
అవునా మహి, చాలా మంచి పని చేశావు.
చూసావా బుజ్జి, ఇప్పటి వరకు నీకు చదువు రాదన్న వాళ్ళందరూ నువ్వు ఊదే వేణుగానం వల్ల అందరూ మెచ్చుకుంటున్నారు. ఇంతకు మించిన గొప్ప ఏముంటుంది? అందరూ కూడా బుజ్జి పిచ్చుక గురించి గొప్పగా మాట్లాడతారు. బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతుంది. అందరూ ఎవరి ఆవులను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. మహిగ్రద్ద మాత్రం అక్కడే ఉంటుంది.
మహి అత్త, నీ వల్లే నన్ను అందరూ పొగుడుతున్నారు.
మహి, నీకు చాలా thanks బుజ్జికి ఫ్లూట్ నేర్పించినందుకు. అబ్బా, నువ్వు కూడా తుని. అదే లేదు, బుజ్జికి ఫ్లూట్ నేర్చుకోవడం ఇష్టం, అందువల్ల ఇంత బాగా నేర్చుకుంది. నేనెన్నో ఏళ్లు కష్టపడి నేర్చుకుంటే నాకొచ్చింది. బుజ్జికైతే ఇప్పుడే వచ్చేసిందంటే చూడు. సరే కాని వర్షం పడుతుంది కదా బుజ్జి, కాసేపు ఫ్లూట్ ఊదు, వినాలనుంది. బుజ్జి పిచ్చుక ఫ్లూట్ ఊదుతూ ఉంటే వాళ్ళు వింటూ చాలా ఆనందపడతారు. పిసినారి కాకి ఇంటికి వచ్చిన చుట్టాలు. చిచ్చుకాకి చాలా పిసినారి. ఏమైనా కొనాలన్నా ఎవరైనా తన ఇంటికి వచ్చినా కాని ఎక్కడ ఖర్చులెక్కువైపోతాయేమోనని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అలాగే చిచ్చుకాకి చాలామంది చుట్టాలుంటారు. వాళ్ళ బలగం చాలా పెద్దది. అందరూ ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుకుంటూ లేదా వాట్సాప్ గ్రూప్లో చాటింగ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ అందరూ కూడా మాటకి మాట సాయంగా ఉంటారు. అందరూ వేరువేరు ఊర్లలో పనులు చేసుకుంటూ ఉండడంతో ఎప్పుడూ అందరూ కలిసి ఒకే చోట ఉంటూ సరదాగా మాట్లాడుకోవడానికని అవకాశమే ఉండదు. అలా ఒకరోజు రాత్రి చిన్నుకాకి, బన్ను చిలుక, బుజ్జి పిచ్చుక ముగ్గురు ఫోన్లో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి పడుకునే ముందు దగ్గుతూ పడుకుంటుంది. అది ఫోన్లో మాట్లాడుతున్న బుజ్జి పిచ్చుకకి వినిపిస్తుంది.
ఏరా చిన్నుక, చిచ్చు అత్త ఎలా ఉందిరా?
మా అమ్మకి ఈరోజు ఒంట్లో బాగోలేదు అనుకుంటాను, బాగా దగ్గుతుంది.
అయ్యయ్యో, అవునా? ఏమైంది చిన్ను? అత్త హాస్పిటల్కి వెళ్ళిందా?
ఏంటి, మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళడమా? అది అవ్వదులేరా, బాగోకపోయినా కానీ ఇంట్లోనే ఉంటుంది కానీ హాస్పిటల్కి మాత్రం వెళ్ళదు.
అవునా, అయితే జాగ్రత్తగా ఉండు చిన్ను.
అలా పిల్లలు ముగ్గురు కాసేపు మాట్లాడుకుంటారు. అలా రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి తుని పిచ్చుక, బుజ్జి పిచ్చుక వాళ్ళ ఊరు నుండి చిచ్చుకాకి వాళ్ళ ఊరికి వెళ్తారు. ఉదయాన్నే వాళ్ళిద్దరూ రావడం చూసిన చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. తనకసలు ఏమీ అర్థమవ్వదు.
ఆ ఏంటి తుని, ఎంత ఉదయాన్నే వచ్చారు? ఏమైంది? ఏంటి సంగతి?
చిచ్చు, నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు బాగానే ఉందా?
నీకెలా ఉందోనని చాలా కంగారు పడ్డాను తెలుసా?
చిచ్చుకాకి తన మనసులో
నా ఆరోగ్యం బాగానే ఉందా అని అడుగుతున్నారేంటి? నేను బాగానే ఉన్నాను కదా, అసలు ఏమైందంట నాకు? ఎందుకు వీళ్ళిద్దరూ చెప్పా పెట్టకుండా వచ్చేశారు? ఏంటో ఏమీ అర్థం అవ్వట్లేదు, అసలు ఏం జరుగుతుంది
అని అనుకుంటుంది.
ఏంటి తుని, అసలు ఏమైంది? నేను బాగానే ఉన్నాను కదా.
అదేంటి, నీకు ఒంట్లో బాగాలేదని చిన్ను బుజ్జితో అన్నాడంట.
ఏంటి నాకా? నేను బాగానే ఉన్నాను బావోయ్, నాకేం కాలేదు.
తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. చిన్నుకాకి బుజ్జి పిచ్చుకతో చెప్పిన విషయం చెబుతుంది. చిచ్చుకాకి చాలా కంగారు పడుతుంది. చిన్నుకాకిపై తనకు చాలా కోపం వస్తుంది.
అలా ఏం లేదులే తుని, నా ఆరోగ్యం బాగానే ఉంది. ఆ చిన్నుగాడు ఎందుకు అలా చెప్పాడో ఏంటో.
అవునా చిచ్చు, సరే, మేము ఇంకా భయపడి నిన్ను చూద్దామని ఉదయాన్నే బయలుదేరి వచ్చేశాము.
అవునమ్మా, చాలా కంగారు పడ్డాము.
సరేలే, ఎలాగో వచ్చాం కదా, ఒక నాలుగు రోజులుండి పోతాంలే. పల్లెటూరు చూసి చాలా రోజులయ్యింది.
ఏంటి నాలుగు రోజులుంటారా?
ఇక చిచ్చుకాకి తన మనసులో,
అమ్మో, ఏంటి వీళ్ళు నాలుగు రోజులుంటారంట? నేను దాచుకున్న డబ్బులన్నీ అయిపోతాయి. ఇప్పుడు వీళ్ళు ఏది అడిగితే అది వండి పెట్టాలా? ఇదేం బాగాలేదు, అంతా ఈ చిన్నుగాడు వల్ల వచ్చింది. ఇంకా చేసేదేముందిలే, వాళ్ళు ఉంటానన్నారు, వండమనడం తప్ప ఏమీ చెయ్యలేను
అని అనుకుంటుంది. ఇంతలో చిన్నుకాకి వస్తాడు. బుజ్జి పిచ్చుక వాళ్ళని చూసి చాలా ఆనందపడతాడు.
తుని అత్త, బుజ్జి, మీరెప్పుడొచ్చారు?
ఏరా చిన్నగా, నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పావంట, ఏ ఎందుకు అలా చెప్పావు?
అంటే అది నిన్న నువ్వు పడుకునే ముందు దగ్గుకుంటూ పడుకున్నావు కదమ్మా, అందుకని నీకేమన్నా ఆరోగ్యం బాగాలేదేమోనని అనుకున్నాను.
చాలా గొప్ప పని చేసావులేరా.
పోనీలే చిచ్చు, తెలియక అలా తగ్గేసరికి ఆరోగ్యం బాగాలేదేమోనని అనుకున్నాడు. వాడలా చెప్పడం వల్లే రాక రాక ఇలా వచ్చాము. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి బన్ను చిలుక, చోటు చిలుక ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళని చూసి చిచ్చుకాకి మళ్ళీ ఆశ్చర్యపోతుంది.
ఏంటి చోటు, మీరెక్కడికొచ్చారు?
ఏ రాకూడదా చిచ్చు, నీకు ఆరోగ్యం బాగాలేదని మొన్న చిన్నుగాడు అన్నాడంట. నిన్నే వద్దామనుకున్నాను, కానీ నాకు కుదరలేదు, అందుకని ఈ రోజు వచ్చాము.
ఓహో, మీకు కూడా చిన్నుగాడే చెప్పాడా?
నేను బన్ను చిన్నుతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడే చెప్పాడు.
అవునా, చాలా బాగుంది, మంచి పని చేశాడు.
అంటే చిచ్చు, నీ ఆరోగ్యం బాగానే ఉందా?
ఆ చోటు బాగానే ఉంది. చిన్నుగాడికి తెలియక చిచ్చు దగ్గితే ఆరోగ్యం బాగాలేదని అనుకున్నాడు. అది పిల్లలకు చెప్పాడు.
ఓహో అంతేనా? అయితే చిచ్చు బాగానే ఉంది. మీరెప్పుడొచ్చారు తుని?
నిన్నే వచ్చాను చోటు. ఎలాగో చిచ్చుకు బాగానే ఉంది కదా, నాలుగు రోజులుందామని అనుకున్నాము.
ఆ సరే, అయితే నేను కూడా నాలుగు రోజులుంటాను.
ఏంటి, మీరు కూడా నాలుగు రోజులుంటారా? బాగుంది.
అలా వాళ్ళందరి మాటలు విని తనకేం చెయ్యాలో అస్సలు అర్థం కాదు. ఏమీ అనలేక నిశ్శబ్దంగా ఉంటుంది. అలా ఉండగా కాసేపటికి మహీగ్రద్ద, లూసీ పావురం ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళని చూసి చిచ్చుకాకి ఏం చెయ్యాలో అర్థం కాదు. లూసీ, మహి, మీరిద్దరూ ఏంటి ఇక్కడ?
నేనే నిన్న వీళ్ళకి ఫోన్ చేసి చిచ్చుకు బాగలేదని చెప్పాను.
ఆ సరిపోయింది. ఇక ఎవరికి చెప్పలేదా చోటు?
లేదు చిచ్చు, వీళ్ళకి మాత్రమే చెప్పాను.
బతికించావులే, పదండి కూర్చొని మాట్లాడుకుందాం, ఇంకేం చేస్తాం.
అలా అందరూ కూడా చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. వాళ్లకు వంటలు చేసి పెడుతూ చిచ్చుకాకి చాలా బాధపడుతూ ఉంటుంది. తన పిసినారితనంతో ఎప్పుడూ అన్ని రకాల వంటలు చేయకపోవడంతో ఒక్కసారిగా అన్ని వంటలు చేసి అందరికీ పెట్టడంతో తను చాలా ఇబ్బంది పడుతుంది. అలా ఒకరోజు గడుస్తుంది. ఇక చిచ్చుకాకి తన మనసులో
వీళ్ళందరూ వచ్చి నా ఇంట్లో ఉన్నారు. ఎంతమందికి వంటలు చేసి పెడుతుంటే నా డబ్బులన్నీ అయిపోతాయి. వీళ్ళందరినీ ఏదో ఒకలా ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి. నేనే ఇంట్లో పిసినారితనంతో ఏం వండుకోకుండా ఉండేదాన్ని. ఇప్పుడు ఇంతమందికి వండి పెడుతుంటే నాకు బాధ తన్నుకుంటూ వచ్చేస్తుంది. నా పిసినారితనం వీళ్ళందరికీ చూపించి వీళ్ళని ఇంట్లో నుండి వెళ్ళగొడతానుండు. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది
అని అనుకుంటుంది. చిచ్చుకాకి తన పిసినారి పనులు చేసి అందర్నీ ఇంటి నుండి వెళ్లిపోయేలా చేయాలని అనుకుంటుంది. తాను వంటలు చేయకుండా ఒక్కటే కూర తక్కువగా చేస్తుంది. అందులో తక్కువగా ఉప్పు, తక్కువ కారం, అలా అన్నీ తక్కువ తక్కువగా వేసి వంట పూర్తి చేస్తుంది. అలా అందరూ భోజనానికని కూర్చుంటారు. అప్పుడే చిచ్చుకాకి అందరికీ భోజనం వడ్డిస్తుంది. అందరూ తాను పెట్టిన కూర చూసి ఆశ్చర్యపోతారు. ఏంటి చిచ్చు ఈ కూర? ఈ కూరలో అన్నీ తక్కువ తక్కువగా ఉన్నాయి.
ఆ ఏతోని కూర బాలేదా?
ఇది అసలు కూరలాగే లేదు చిచ్చు, వేరే కూర ఏమైనా ఉంటే పెట్టు.
ఆ లేదు లేదు, ఈ రోజు ఒక్క కూరే చేశాను. కావాలంటే చారేసుకుని తినండి.
అదేంటి చిచ్చు, నిన్ను చూడటానికి ఎంతమంది ఎంత ప్రేమగా వచ్చాం కదా, మాకు నువ్వు పెట్టేది ఇదేనా?
నా ఇంట్లో ఉన్నవన్నీ నిన్నే వండి పెట్టేశాను, నా దగ్గర ఇంకేం లేవు.
సరిపోయింది, మంచి వంటలే చేశావు. సర్లే, ఏం చేస్తాం, తింటాంలే చిచ్చు. అలా అందరూ చిచ్చుకాకి చేసిన వంటల్ని చాలా ఇబ్బందిగా తింటారు. అలా కాస్త సమయం గడుస్తుంది. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంట్లో ఫ్యాన్లవి తిరుగుతూ ఉండడంతో చిచ్చుకాకి ఎలాగైనా వాటిని ఆపేయాలని అనుకుంటుంది. వెంటనే వెళ్లి అన్నీ ఆపేస్తుంది.
చిచ్చు, ఏ ఫ్యాన్లన్నీ ఆపేశావు?
అమ్మో, చాలా కరెంటు బిల్లు వచ్చేస్తుంది. అందుకే చోటు, అయినా మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోరు కదా, అర్థం చేసుకుంటారని ఆపేశాను. సర్లేండి, మీరు తప్పుగా అనుకున్నట్టున్నారు, ఫ్యాన్లు వేస్తానులే.
అబ్బే, అదేం లేదులే చిచ్చు, పర్లేదు, ఫ్యాన్ లేకపోయినా పర్వాలేదు.
మీకు కానీ గాలి కావాలని అనిపిస్తే బయటికి వెళ్ళి కూర్చోండి, చల్లగా ఉంటుంది.
ఆ ఒక్క పోస్తే వెళ్తాంలే. అలా అందరూ ఏమీ అనలేక ఇంట్లోనే కూర్చొని ఉంటారు. అందరికీ బాగా ఉక్కపోస్తుంది. చిచ్చు ఏంటి ఇలా చేస్తుంది? అది మళ్ళీ అమాయకంగా మాట్లాడుతుంటే ఏమీ అనలేకపోతున్నాం.
నిజమే తుని, బాగా ఉక్కపోస్తుంది. అయినా ఈ చిచ్చు పిసినారి దానిలా ఉంది.
ఆ ఏం చేస్తాం, వచ్చాంగా, తప్పదు. సరే, బయటికి వెళ్ళి కూర్చుందామా? మహి, నీకు బుర్ర పాడైనట్టుంది. బయటంత ఎండగా ఉంటే ఎక్కడ కూర్చుంటావు? బయట ఎండ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. చిచ్చుకాకి వాళ్ళ దగ్గరకొచ్చి కూర్చుంటుంది. అందరూ వేడికి ఉండలేకపోతారు. అవును చిచ్చు, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా. ఆ అవునవును, నేను కూడా మర్చిపోయాను. ఆగండి, వెళ్ళి చల్లని నీళ్లు తీసుకొనొస్తాను.
అయ్యో మహి, ఆ ఫ్రిడ్జ్ కూడా కట్టేశాను.
ఏంటి, ఫ్రిడ్జ్ కట్టేశావా? ఏ?
ఆ అంటే దానిలో ఏం లేవు, ఏ రోజు ఆ రోజే తినేస్తాం కదా, ఇంకా ఫ్రిడ్జ్ ఎందుకు అలా ఆన్ అయి ఉండడం అని.
చాలా మంచి పని చేశావు చిచ్చు. అలా చిచ్చుకాకి తన పిసినారితనం చూపించడంతో అందరూ అక్కడ ఉండలేకపోతారు. చిచ్చుకాకి వాళ్ళ ఇంటి నుండి అందరూ వెళ్లిపోవాలని అనుకుంటారు. ఆ చిచ్చు, నేను లూసి ఇంక బయలుదేరతాం.
ఏ మహి, ఏమైంది? ఇంకా ఉండొచ్చు కదా.
లేదులే చిచ్చు, అక్కడ చాలా పనులున్నాయి, వెళ్ళాలి. ఆ చిచ్చు, మేం కూడా ఇంక వెళ్తాం.
నాలుగు రోజులుంటామని అన్నారు కదనే, ఏ అప్పుడే వెళ్ళిపోతారా?
పనులు చిచ్చు, పనులు, కొన్ని పనులు ఉండిపోయాయి.
ఆ అయితే చోటు, నువ్వు కూడా.
ఆ వెళ్ళిపోతాను చిచ్చు.
అలా అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే చిచ్చుకాకి హమ్మయ్య అని అనుకుంటుంది. ఆ తర్వాత అదంతా జరగడానికి కారణమైన చిన్ను కాకిని బాగా తిడుతుంది.